నమస్తే అండి. ఆంధ్రాలో ఏదో ఒక పురుగు కుడుతుందంటండి. ఆ పురుగు కుడితే మనుషులకి అనారోగ్య సమస్యలు వచ్చి చచ్చిపోతున్నారట. ముఖ్యంగా మన ఆంధ్రాలో కొన్ని ప్రాంతాల్లో, మెయిన్ సిటీస్ లాంటి ప్రాంతాలే, ఆ ప్రాంతాల్లో అటు శ్రీకాకుళం అంటే ఉత్తరాంధ్ర దగ్గర నుంచి మొదలుపెడితే ఇటు రాయలసీమ వరకు ఈ పురుగు కారణంగా ఇప్పటికే దాదాపు 500 పైగా కేసులు అయినాయి అంట. కాబట్టి ఈ పురుగు విషయంలో మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. పెద్ద పెద్ద మనుషులే చచ్చిపోతున్నారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. విషయం ఏంటంటే స్క్రబ్ టైఫూన్, ఈ పురుగు కుట్టడం వల్ల వచ్చేటటువంటి రోగం స్క్రబ్ టైఫూన్ అనమాట. సో ఈ వ్యాధి కేసులు అయితే రోజు రోజుకి పెరుగుతున్నాయి. చిత్తూరు అంటే రాయలసీమ ప్రాంతానికి చిత్తూరు కావచ్చు, ఇటు గోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ కావచ్చు, ఉత్తరాంధ్రకు సంబంధించి విశాఖలో కావచ్చు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కలిసి దాదాపు 500కు పైగా కేసులు అయితే నమోదైనాయి. 500 పైగా కేసులు నమోదైనాయి రాష్ట్రం మొత్తం మీద. ఈ లక్షణాలతో విజయనగరంలో మహిళ మరణించడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. స్క్రబ్ టైఫూన్ దీంతో ఈ వ్యాధి లక్షణాలతో ఒక మహిళ హాస్పిటల్లో జాయిన్ అవ్వగా ఆమె మరణించింది. ఆమె ఎవరో విజయనగరానికి సంబంధించిన, ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఒక మహిళ. దీంతో అప్రమత్తం అయ్యారు. అయితే ఏంటంటే జ్వరం, వాంతులు, అలసట, దగ్గు లాంటి లక్షణాలు ఉంటాయని చెప్పేసి ఫీవర్ తగ్గకపోతే పరీక్ష చేయించుకోవాలని చెప్పేసి సూచిస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. అదేదో పురుగంట, ఏదైనా చిన్న అనారోగ్యం వస్తే, ఒకవేళ జ్వరం వచ్చినా, ఇలాంటి వాంతులు వచ్చినా, అలసట వచ్చినా, దగ్గు లాంటి లక్షణాలు ఉంటే కనుక, ఒకటి ఇది శీతాకాలం, రెండు వర్షాకాలం కూడా మొన్న పోయింది కదా, కొంచెం ఉంటాయి. సాధారణ జ్వరం వచ్చినప్పుడైనా సరే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అలా కాకుండా మనం బయట దొరుకుతాయి కదా అని చెప్పేసి మనం మెడికల్ స్టోర్లోకి వెళ్ళి ట్యాబ్లెట్లు తెచ్చుకుని వేసుకుంటే అవడానికి అయితే రోగాలు పెద్ద అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దరిద్రం కాబట్టి మనంతట మనమే జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయాన్ని అయితే గమనించాలి.